కాలీఫ్లవర్ కూర అండి, టమాటాలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద కూడా టచ్ చేయండి, నా వీడియోస్లో ఇవన్నీ వస్తాయి. నూనె వేసా. నూనె వేసిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసా. అవి కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేసా. టమాటాలు కూడా ఉడికిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ కూడా పచ్చితనం పోయిన తర్వాత మొత్తం బాగా ఉడకాలని చెప్పి లైట్గా ఉప్పు వేసాను. ఇదిగోండి చూసారా ఎలా ఉడుకుతున్నాయో. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం ఉడకబెట్టే ఉంటాయి కాబట్టి కాలీఫ్లవర్ ముందే ఉడకబెట్టాలి. కొంచెం కారం, మళ్ళీ ఉప్పు వేయలేదు ఇందాక, అందుకని ఇప్పుడు వేస్తున్నా ఉప్పు, కొంచెం ఒక గ్లాసు నీళ్ళు పోసాను నేను. పోసి ఉడకబెడుతున్నా. ఇదిగోండి అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మసాలా అంటే ధనియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాయలు అన్నీ వేసింది. కొంచెం చివర్లో అయిపోవస్తుంది కదా, నీరు ఎగిరిపోతుంది కదా, అప్పుడు ఇదిగోండి వేసి చివర్లో ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. స్టార్టింగ్లో వేస్తారు చాలామంది, నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను, అందుకని నేను ఇలాగే చూపిస్తున్నాను మీకు. నేను ఎప్పుడు ఇలాగే వండుతాను. మీరు ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగో ఉడుకుతుంది. అందరూ నా వీడియో చూసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో పెట్టండి ఫ్రెండ్స్. కానీ స్మెల్ చాలా బాగా వస్తుంది, బాగుంది స్మెల్. కరేపాకు ఇదిగోండి ఉడుకుతుంది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇక తినేయడమే. ఎందుకంటే అది పచ్చి కారం, అందుకని ఎక్కువ వేయలేదు. మసాలా వేస్తాం కదా, ఏంటి ఎర్రగా లేదు అనుకోవచ్చు మీరు.
పకోడీ చెయ్యట మీ అన్నయ్య మీ ఇంటికి వచ్చేసారట. లైఫ్లో పెడుతున్నాడు.
ఇదిగోండి ఎంత బాగుందో. నాకు ఇష్టం, ఇది ఇష్టము. మళ్ళీ కాలీఫ్లవర్తో పకోడీ మంగళవారం చేస్తాను, అందుకనే పువ్వు మొత్తం వేయలా, కొంచెమే వేసా, కొంచెం ఉంచా. మంగళవారం టమాటా పప్పు వండుతాం కదా, కోసే తినాం కదా, అందుకని చెప్పి ఆ రోజు అలా వేద్దామని మామూలు చీల్చి ఉంచా. ఇదిగోండి దగ్గరికి వచ్చేస్తుంది. ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఏమైనా చాలా పోతే వేసుకోవచ్చు తర్వాత. సో అప్పుడు ఉంది ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఎగిరిపోతే ఇక్కట్టేయడమే. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నాకు ఈ కూర ఉట్టిది కూడా తింటాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అంత ఇష్టం. ఇదిగోండి మొత్తం దగ్గర ఉడికిన తర్వాత ఇక్కట్టేయడమే. మీకు ఎలా ఉందో చూసి మీరు ట్రై చేయండి. తర్వాత కామెంట్ సెక్షన్లో పెట్టండి మీకు ఎలా అనిపించిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఆగితే మొత్తం నీరు ఎగిరిపోద్ది. ఎగిరిన తర్వాత కట్టేసి తినేయడమే. నేను ఇప్పుడు చూశాను, మొత్తం అంతా సరిపోయింది, టేస్ట్ చూశాను. ఇంకోండి ఎలా ఉందో చెప్పండి. చూస్తూ చూస్తూ నేను ఊరుతుంది కదా. ఎంతమందికి కాలీఫ్లవర్ అంటే కూర అంటే ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఇష్టం, కానీ ఒక్కోసారి పురుగులు వస్తాయి, అప్పుడే నాకు నచ్చదు. ఇవాళ చక్కగా నీట్గా ఉంది, పువ్వు కూడా చాలా బాగుంది. నేను పువ్వులో సగం వేసానండి, ఇది పెద్ద పువ్వు, సగం ఏమో ఫ్రై కొంచెం. రేపు మంగళవారం ఫ్రై చేస్తే అప్పుడు మళ్ళీ అది పెడతాను. ఇదిగోండి మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇదిగోండి బాగుందా? అందరికీ బాయ్ ఫ్రెండ్స్.